Hi hello, welcome to my channel Attamma Cheti Vanta. Attamma Cheti Vantalo ఈరోజు మనము మటన్ మటన్ అంటే ఫ్రెండ్స్ పొట్టేలు తలకాయి తలకాయ కూర ఎలా చేయాలో చూడబోతున్నాం ఫ్రెండ్స్. మరి చూద్దామా ఏమేమి వేయాలో, ఏం ఏం వేయాలి, ఎంతెంత క్వాంటిటీ వేయాలని చూసేద్దామా ఫ్రెండ్స్. ఓకే చూడండి, మరి ఇది పొట్టేలు తల ఫ్రెండ్స్. ఇలా చిన్న చిన్న ముక్కలు చేయించుకొని తెచ్చారన్నమాట. బాగా కడిగి పెట్టుకోవాలి. తర్వాత చూడండి, ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి చాలు ఫ్రెండ్స్, ఎక్కువ పడలేదు. ఒక స్పూన్ సాల్ట్ తగినంత వేసుకోండి. నేనైతే ఉప్పు కొంచెం ఈ ఈ ఈ తలకాయ కూర తగినంత వేసాను, మీరు ఎంత కూరకు అంత తగినంత వేసుకోండి. కొంచెం పసుపు, ఒకటిన్నర స్పూన్ ధనియాల పొడి, ఒక్క చిటికెడు చెక్క మొగ్గ. నేను ఇంట్లోనే తయారు చేస్తాను కదా, ఆ పొడి ఆ పొడి అన్నమాట. అది అది చికెన్ మటన్ వాటిలో వేసే పొడి అన్నమాట. ఇది ఉత్త చెక్క మొగ్గ కచ్చా పచ్చగా చేసి పెడతాను. ఒక స్పూన్ కారం ఫ్రెండ్స్ చాలు, కారం ఒక స్పూన్ చాలు. ఎందుకంటే ఈ తలకాయ కూర కదా, ఎక్కువగా ఎముకలు ఉంటాయి, నోటికి కారం ఎక్కువగా తగలద్ది కాబట్టి అంత కారం వేయకూడదు ఫ్రెండ్స్, సరేనా? చూడండి, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక రెండు టమోటాలు, ఒక రెండు పచ్చిమిర్చి. ఇవి కూరలో ఏ నూనెలో వేయించనాటికి ఫ్రెండ్స్ ఇది మసాలా. తర్వాత ఇది ఎర్రగడ్డ ఫ్రెండ్స్, కొంచెం కొబ్బరి వేసాను, కొంచెం అంటే కొంచెం వేసాను ఫ్రెండ్స్ కొబ్బరి. ఒక ఒక మూడు పెద్ద ఉల్లిపాయలు పెద్ద వేసాను అనమాట, మిక్సీకి పట్టాను, బాగుంటుంది ఫ్రెండ్స్. ఉల్లిపాయ మసాలా చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, సరేనా? ఇప్పుడు కూర ఎలా చేయాలో చూసేద్దామా ఫ్రెండ్స్. ఓకే చూడండి ఫ్రెండ్స్, కుక్కర్ పెట్టేశాను. కుక్కర్లో అయితే మెత్తగా ఉడికిపోద్ది, ఒక నాలుగైదు విజిల్లు వస్తాయి, అందుకని కుక్కర్ పెట్టాను, ఆయిల్ వేసాను. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేస్తున్నాను ఫ్రెండ్స్. అది బాగా వేగాలన్నమాట. కొంచెం బిర్యానీ ఆకు ఫ్రెండ్స్. నేను చెక్క మొక్క పొడి ఆల్రెడీ చేసి పెట్టాను కాబట్టి దీంట్లో చెక్క మొగ్గ వేయలేదు ఫ్రెండ్స్. ఎక్కువైపోతే మరి ఆ వాసన వచ్చేస్తుంది, లవంగాల వాసన, కాబట్టి వద్దు ఫ్రెండ్స్. వేగిపోయింది కదా, టమాటాలు వేసేద్దాం ఇప్పుడు. కొంచెం కరివేపాకు ఫ్రెండ్స్, పచ్చి కరివేపాకు బాగుంటుంది.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి వేసేద్దాం. మరి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఉల్లిపాయ మసాలా వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మసాలా బాగా ఎగిపోయింది కదా ఉల్లిపాయ మసాలా. ఇప్పుడు ఇవన్నీ వేసేద్దాం. ఉప్పు, పసుపు, ధనియాల పొడి, కారం, సాల్ట్ అన్నమాట. సరేనా? చూడండి ఫ్రెండ్స్, మసాలాలన్నీ బాగా ఎగిపోయినాయి. ఇప్పుడు ఈ తలకాయ కూర వేస్తున్నాను. మరి చూడండి, మరి ఇలా అన్నమాట. కొంచెం నీళ్ళు వేసుకుంటే ఒక నాలుగైదు విజిల్లు వచ్చేస్తే చాలు ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది కుక్కర్లో కూర, మరి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సరేనా? మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే, చూడండి ఫ్రెండ్స్, నీళ్ళైతే నేను కొంచెమే వేస్తున్నాను. దాంట్లో మరి ఊరుద్ది కదా, కొంచెం చాలు ఫ్రెండ్స్, అది చాలు. ఇంకా బాగా మూత పెట్టేద్దాం. తర్వాత ఇంకా ఉడికిన తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్. సరేనా?